YCP హయాంలో చంద్రబాబుపై పెట్టిన అక్రమ కేసులను ఆధారాల్లేక కోర్టులు కొట్టేస్తుంటే జగన్ ముఠా వక్ర భాష్యాలు చెప్తోందని మంత్రులు ధ్వజమెత్తారు. అవినీతి కేసుల్లో పదహారు నెలలు జైల్లో ఉన్న జగన్ అందరినీ అలా చేయాలనుకుంటే చెల్లదని తేల్చి చెప్పారు. మద్యం దోపిడీ అంటే గుర్తొచ్చేది జగనే అని ఎద్దేవా చేశారు. జగన్కు నిజాయితీ ఉంటే అవినీతి కేసుల్లో రోజువారీ విచారణకు సీబీఐ కోర్టుకెళ్లాలని హితవు పలికారు.
కూడా చాలా కేసులు పెట్టారు చంద్రబాబు నాయుడు గారి మీద. ఏ ఒక్క కేసు కూడా ఎప్పుడు కూడా కోర్టులో నిలబడినటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ గారు కూడా కేసులు పెట్టి మళ్ళీ ఆవిడే వాపసు తీసుకునేటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ చిన్న పిల్లవాడిని అడిగి చెప్తారు, లిక్కర్ దోపిడీ అంటే గుర్తుకొచ్చేది జగన్మోహన్ రెడ్డి. క్విడ్ ప్రో వాటి మీద ఉన్నటువంటి అవగాహన ఈ రాష్ట్రంలోనే కాదు ఈ ప్రపంచంలోనే జగన్మోహన్ రెడ్డి మించిన వ్యక్తి లేడు. చంద్రబాబు నాయుడు గారి జీవితం మీద కూడా కొన్ని మచ్చలు పడలే ఉండాలనే ఉద్దేశంతో ఆయన చేసేటువంటి ఫాల్స్ కేసులు ఏవైతే ఉన్నాయో అవే ఈరోజు ఒక్కొక్క కేసు న్యాయస్థానంలో నిలబడేటువంటి కేసులు కాదు కాబట్టి, సరైనటువంటి డాక్యుమెంట్స్ కానీ ఎవిడెన్స్లు కానీ లేనటువంటి ఫాల్స్ కేసులు కాబట్టి ఈరోజు ఒక్కొక్కటి కూడా పోతున్నటువంటి పరిస్థితి.
మచ్చలేని మనిషి మీద ఎంత బురద జల్లుదామన్నా, ఎన్ని అవినీతి కేసులు పెడదామన్నా అవి వీగిపోతాయని చెప్పి రుజువు ఒక్కొక్కటిగా రుజువు అవుతూ ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి రివర్స్ పాలన చేశాడో ఆయన గత ఐదేళ్ళు అలాగే రివర్స్ విచారణ విధానం అనేది ఫాలో అవుతూ ఉన్నారు. ఆయనకి దమ్ముంటే ఆయన మీద ఉన్న అవినీతి కేసుల్ని త్వరగా విచారణ చేసేందుకు సహకరించాలి. ఆయన భయపడి అనేక కుంటి సాకులు చెప్పి విచారణకి సహకరించకుండా దూరంగా జరుగుతూ ఉన్నారు. ప్యాలెస్లో చీకటి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు ఆయన ప్రెస్ల ముందుకి, విషం జల్లి మళ్ళీ ఆ భజన బ్యాచ్ పరుల్ని వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొట్టి అర్థం లేని ఉద్యమాలు చేయిస్తూ ఉంటారు.